కొంతమందికి జాతకాలు ఉండవు.
ఉండవు. అప్పుడు
అలాంటప్పుడు వాళ్ళ ఫేస్ చూస్తే చెప్పొచ్చు.
వీళ్ళకి బాధ ఉంది.
ఎప్పుడు ఎప్పుడు కానీ ఇట్లా ఈ ప్రేత పీడలతో బాధపడే వాళ్ళకి ఫేస్ ఎక్కువ ట్యాన్ అయిపోతా ఉంటుంది. ఫేస్ ఎక్కువ ట్యానింగ్ అయిపోవడము.
నల్లబడిపోవడం,
కొన్ని కొన్ని సడెన్‌గా ఏమవుద్దంటే వాళ్ళు గంట సేపు ఉన్న డిసిషన్ ఇంకో గంటలో మార్చేస్తూ ఉంటారు.
చంచలంగా ఉంటారా?
ఇంట్లో బాగా అరుస్తూ ఉంటారు. ఎందుకంటే గ్రహాలు వాటి యొక్క ఎనర్జీని హయ్యర్ చేసేస్తాయి, ఈ ప్రేత పీడ ఉన్నప్పుడు. సో, ఇవన్నీ మనం రికగ్నైజ్ చేసి వాటికి పరిహారం ధూమావతి దేవతను చేయాలి. అప్పుడు అది సమస్య సెట్ అవుతుంది.
ధూమావతి దేవిని చేస్తే వాక్శుద్ధి పెరుగుతుంది అని, లేకపోతే అది సరస్వతి అనుగ్రహం ప్రత్యేకంగా ఉంటుంది అని అంటారు. కానీ ప్రేతలకి ఇది చేస్తారా మీరు?
No, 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 no. ధూమావతికి వాక్కుకి సంబంధం లేదండి. మనకు వాక్కారక దేవతలు తార మరియు రాజ్యశ్యామల. ఈ ఇద్దరు వాక్కుకి సంబంధించిన దేవతలు. ధూమావతి ఇట్లాంటి ప్రేత పీడలు, డిసీజెస్, ఈ రోగాల్ని నివృత్తి చేసే దేవత ఈమె.
ఓకే.
ఎందుకంటే ఈమె శ్మశానవాసిని.